Hi friends, welcome to Ismart Aruna vlog. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతంతో పాటుగా వెంకటేశ్వర స్వామి పూజ కూడా మా ఊరు సైడ్ వాళ్ళు చేస్తూ ఉంటారండి. మామూలుగా అయితే ఈ పూజ వరలక్ష్మి వ్రతం అయినా నెక్స్ట్ డే అంటే సాటర్డే రోజున చేసుకుంటూ ఉంటాము. అలా కుదరని పక్షంలో శ్రావణ మాసంలో వచ్చి ఏ శనివారం అయినా సరే ఈ పూజ అయితే చేసుకుంటామండి. ఇంకా నేను వరలక్ష్మి వ్రతం అయిన మరుసటి రోజు ఊరు వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి ఇంక ఈ పూజ అయితే చేసుకోలేదు. ఇంకా నెక్స్ట్ డే కలసం అది ఉద్వాసం చెప్పేసి అవన్నీ ఎక్కడక్కడ పెట్టేసి ఇంకా ఊరైతే బయలుదేరి వెళ్ళాను. ఇంకా ఈ పూజ వచ్చేసి ఇంకా నాలుగో శ్రావణ శనివారం అయితే చేసుకుంటున్నాము.
ఈ పూజ స్పెషల్ ఏంటి అంటే మీకు ఇందాక చూపించాను కదా చెంబులు, ఆ చెంబుల్లో దీపాలు వెలిగిస్తాం. అది కూడా వాటరు అలాగే ఆయిల్ వేసి దీపం అయితే వెలిగిస్తాము. అవి ఏంటి అనేది వీడియోలో చూపిస్తానండి.
అలాగే ఈ పూజ కోసం నేను ఏమేమి నైవేద్యాలు వండాను అనేది కూడా చూపిస్తానండి. అలాగే ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ క్లియర్గా ఈ పూజా విధానం అంతా చూపిస్తాను. మీరైతే ఇంక లేట్ చేయకుండా ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో చూడటం స్టార్ట్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా సాటర్డే మార్నింగ్ ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం అయితే చేశాను. ఇంకా తల అయితే ఆరబెట్టుకుంటున్నాను. ఇప్పుడు మీకు నేను గుడ్ మార్నింగ్ అయితే చెప్తున్నానండి. ఇంక ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలియదు కానీ స్టార్టింగ్లో ఇంక వీడియో తీస్తున్నాను అని చెప్పి గుడ్ మార్నింగ్తో స్టార్ట్ చేశాను. ఇంకా అలాగే ఇక్కడ వచ్చేసి నైవేద్యాల కోసం ముందు ప్రిపేర్ చేసేస్తున్నాను. పరమాన్నం కోసం పాలు అయితే పెట్టాను. ఇంకొక వైపు గ్రైండర్లో నేను గారెలు వేయాలన్నమాట ఈ పూజకి, అందుకే గారెల పిండి అయితే వేసాను. అలాగే ఇది వచ్చేసి పచ్చి పులుసు రెడీ చేస్తున్నానండి. ఈ పూజ రెండు విధాలుగా చేసుకుంటారు. కొంచెంమంది ఆనవాయితీ ఉన్నవాళ్ళు అన్నం అలాగే అచ్చసరన్నం పచ్చి పులుసు అయితే స్వామివారికి నైవేద్యం పెడతారు. మా అమ్మ వాళ్ళు ఏంటంటే అచ్చసరన్నం పచ్చి పులుసు పెట్టరు, కానీ మా అత్తయ్య వాళ్ళు అన్నం వండి స్వామివారికి నైవేద్యం పెడతారు. మనకు ఏంటంటే అత్తవారి ఆచారాలే పాటించాలి కాబట్టి ఇంక నేను మా అత్తింటి ఆచారాలే పాటిస్తానండి. ఇంక నేను కూడా అన్నం వండి స్వామివారికి అయితే నైవేద్యం పెడతాను. అలాగే ఇంక ఈ పూజ స్టార్ట్ చేయడానికి ముందుగా ఏంటంటే దేవుడి రూమ్ క్లీన్ చేసేసుకుని అలాగే తడిగుడ్డ పెట్టి బియ్య పిండితో ముగ్గులు వేసి పీట పెట్టి పీట మీద స్వామివారి ఫోటో పెట్టి ఫోటో దగ్గర కంపల్సరీ అద్దం అయితే పెట్టాలండి. అలాగే స్వామివారికి బ్రష్ చేసుకోమని చెప్పి ఇది ఉత్తరేడు పుల్లండి. ఉత్తరేడు అంటే మీకు తెలియదేమో అని చెప్పి నేను ఆకులతో చూపిస్తున్నాను. మనం వినాయకుడి వ్రతంలో కూడా ఉత్తరేడు పత్రి ఒకటి ఉంటుంది, అది వాడతాం కదా. ఆ ఉత్తరేడు పుల్ల ఒక చెంబుతో వాటరు ఆ స్వామివారి ఫోటో ఎదురుగా అయితే పెట్టాలి బ్రష్ చేసుకోమని చెప్పి ఆ విధంగా అయితే పెడతారండి. ఇంకా తర్వాత వచ్చేసి ఈ చెంబులకి ఒక స్పెషల్ ఉంటుంది. చాలామంది ఈ చెంబుల్లోనే దీపాలు వెలిగిస్తారు. ఈ చెంబులు లేని వాళ్ళు మామూలు చెంబుల్లో కూడా ఈ దీపాలు అయితే వెలిగిస్తారండి. అదే నేను ఇందాక మీకు వీడియోలో చెప్పాను కదా, వాటర్ వేసి వెలిగిస్తాము అని చెప్పి.
అలాగే వాటర్‌లో దీపాలు ఏంటంటే మామూలుగా పత్తి ఒత్తులైతే వేయమండి. ఇది క్లాత్‌తో చేసిన ఒత్తులనమాట. పంచి ఉంటుంది కదా! ఆ పంచి కట్ చేసి అలా పొడవుగా ఒత్తుల కింద చేసి, ఆ ఒత్తులు ఆ వాటర్‌లో వేసి వెలిగిస్తామండి. అలాగే చెంబులకి ఏంటంటే నామాల బొట్లయితే పెట్టుకుంటారు. చెంబులకే కాదండి, ఇంట్లో ఎంతమంది మగవాళ్ళు ఉంటారో పిల్లలు కానీ, మగపిల్లలు కానీ వాళ్ళందరూ కూడా కంపల్సరీ ఈ పూజకైతే నామం బొట్లు పెట్టుకోవాలి. ఇంకా మేమేంటంటే ప్రతి శనివారం పిండి దీపాలు వెలిగిస్తాం కాబట్టి ఇంక పిండి దీపాలు కూడా రెడీ చేసి వాటికి కూడా నామాల బొట్లు అయితే పెడుతున్నారు మా వారు. ఇంక ఈలోగా నేనేంటంటే కొన్ని పువ్వులుంటే తులసి పత్రి వేసి స్వామివారికి దండ ఈ విధంగా రెడీ చేశానండి. చిన్న ఫోటోయే ఉంటుంది కాబట్టి చిన్న దండ రెడీ చేశాను. తులసి పత్రి అయితే స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి అక్కడక్కడ తులసి వేసి ఈ విధంగా దండ అయితే రెడీ చేశాను. ఇంక ఇవన్నీ అయ్యేలోగా నైవేద్యాలు కూడా రెడీ అయిపోయాయండి. చూడండి, గారెలు వేశాను, అలాగే చలివిడి, వడపప్పు, అలాగే ఇవి వచ్చేసి అప్పాలు, పాలకాయలు అంటారండి మా ఊరు సైడు. అంటే బియ్యపు పిండిలో బెల్లం కలిపేసి ఆయిల్లో వేయిస్తారనమాట.
కొన్ని రౌండ్ షేప్‌లో చేస్తారు. కొన్ని సిలిండర్ షేప్‌లో చేస్తారు.
ఆటిలిని అప్పాలు, పాలకాయలు అంటారు. అలాగే పచ్చి పులుసు రెడీ అయిపోయింది. ఇంకా పానకం, అలాగే అచ్చేసరన్నం అండి. బియ్యం, పప్పు కలిపి రైస్ పెడతాం కదా! అది అచ్చేసరన్నం రెడీ అయింది. పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా పచ్చి పులుసు అనేది వంకాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ కాల్చి చేస్తారు. ఇంక స్టవ్ ఆన్ చేయవలసిన అవసరం అయితే ఉండదండి. ఇంతకుముందు మన ఛానల్‌లో నేను పచ్చి పులుసు వీడియో పెట్టాను. ఇంకా అది ఇప్పుడైతే పచ్చి పులుసు ఎలా చేస్తారనేది నేను చూపించలేదు. అలాగే ఇప్పుడు వచ్చేసి చెంబుల్లో చూడండి వాటర్ వేస్తున్నాను. ఎంత శాతం వాటర్ వేయాలి, ఎంత ఆయిల్ వేయాలి అనేది చూపిస్తాను చూడండి. మామూలుగా మనం దీపం వెలిగేటప్పుడు చిన్న వాటర్ ఏదైనా తగిలితేనే చిటపట్లాడిపోతుంది దీపం ఒత్తనేది. కానీ ఇలా వాటర్‌లో ఆయిల్ వేసి దీపం వెలిగిస్తే అసలు చాలా బాగా వెలుగుతుందండి. అసలు దేవుడి మహత్యం అంటే అదేనేమో మరి. అసలు ఎక్కడ కూడా సౌండ్ అనేది రాదు. అంటే చిటపట్లాడడం అనేది ఏమీ రాకుండా చాలా అందంగా చాలా బాగా దీపం అనేది వెలుగుతుందండి. ఇంక ముందుగా అయితే వాటర్ వేసేసాం కదా! ఇప్పుడు ఒక చెంబులో కొబ్బరి నూనె అయితే వేస్తున్నాం చూడండి. అసలే వాటర్ అనేది ఒక 95% వాటరే వెయ్యాలి. ఒక 5% మాత్రం ఆయిల్ అయితే వెయ్యాలండి. చెంబులో నేను చూపిస్తున్నాను చూడండి. అలాగే ఇంకొక చెంబులో ఏంటంటే నువ్వుల నూనె అనమాట. అంటే మంచి నూనె, నువ్వుల నూనె కానీ లేదంటే చాలామంది ఇంకా ఇంట్లో వాడతారు కదా వంటకి, ఆ ఆయిల్ కూడా వేస్తారు. కానీ కంపల్సరీ అయితే నువ్వుల నూనె అయితే వేసుకోవాలండి. ఇంకా నేను చూపిస్తున్నాను చూడండి. ఒక 5% మాత్రమే ఆయిల్ వేయాలి. ఇంకా ఆ వాటర్‌లో ఆయిల్ వేయడం, ఆ దీపాలు వెలగడం అనేది నిజంగా చాలా మహత్యం కదా! చాలా బాగా వెలుగుతాయి. ఇంక ఇక్కడ వచ్చేసి స్వామివారికి నేను మాల అయితే వేసేసానండి. పూలమాల వేసేసాను. అలాగే పిండి దీపాలు పెట్టేసాము. ఇంకా ఈ వెండి కుందులు ఏంటంటే ఆవు నెయ్యి వేసి దీపాలు అయితే పెట్టామండి. ఇంకా నైవేద్యాలు అన్నీ కూడా రెడీ చేసాము. ఇంక ఇక్కడ వచ్చేసి నేను మొన్న వరలక్ష్మి వ్రతం రోజున చెప్దాం అనుకో ఆ వీడియోలో అయితే చెప్పలేదండి. ఇప్పుడు పసుపు వినాయకుడిని చేస్తాం కదా మనం ఏ పూజ చేసినా సరే. అలాగే పసుపు వినాయకుడికి ఏంటంటే మనం ఎప్పుడు కూడా పసుపు వినాయకుడి పసుపు ముద్ద చేసిన తర్వాత తల మీద కుంకుమ బొట్టు పెడితే అది వినాయకుడు అవుతుందంటండి. నాకు ఇన్ని రోజులు తెలీదు. మొన్నే చిర్రావూరి గారి ఛానల్లో చూసాను నేను. అసలు మామూలుగా మనమైతే మా పక్కన పెడతాం కదా, ఇప్పుడు నేను పెట్టాను చూడండి, అక్కడ పెడతాం కదా స్టార్టింగే బొట్టు, అక్కడ పెట్టామనుకోండి అది గౌరీదేవితో సమానం అంట. మనం ఎప్పుడైతే ముందుగా ఫస్ట్ బొట్టు తల మీద పెట్టామో అది పసుపు వినాయకుడు అవుతుందంటండి. ఇన్ని రోజులు తెలియక పసుపు వినాయకుడు అనుకుని గౌరీదేవికే పూజ చేసేసాము. అందుకే ముందు తల మీద కుంకుమ బొట్టు పెట్టి తర్వాత పక్కన బొట్టు పెట్టాను. ముందు తల మీద పెట్టిన తర్వాత మనం ఎక్కడ బొట్టు పెట్టుకున్నా అది పసుపు వినాయకుడు లెక్కే వస్తుందంట. అందుకే ఎప్పుడైనా సరే పూజ చేసినప్పుడు పసుపు వినాయకుడు కనుక మీరు చేసుకుంటే ముందుగా తల మీద కుంకుమ బొట్టు పెట్టేయండి. అలాగే ఈ పూజకి ఏంటంటే మాకు పోపులు పెడతారండి. పోపు దినుసులు ఉంటాయి కదా, అవి పెడతారు. వాటితో పాటుగా కంపల్సరీ కరివేపాకు పెడతారండి. ఎందుకంటే కరివేపాకు పెట్టకపోతే కాపురమే లేదంటారండి. ఎందుకంటే ఏదో కథ స్టోరీ అయితే చెప్తారు. వెంకటేశ్వర స్వామి భూదేవి అమ్మవారిని పెళ్లి చేసుకున్నప్పుడు అత్తవారింటి నుంచి కరివేపాకు తీసుకురాలేదని ఏదో అలిగారంట. అదేదో పెద్ద స్టోరీయే ఉంటుంది, అది పూర్తిగా నాకు కూడా తెలీదు. అందుకే ఈ పూజకి కంపల్సరీ కరివేపాకు అయితే పెడతారండి. ఇంకా ముందుగా అయితే ఈ పూజ అయితే స్టార్ట్ చేసాం. ఈ పూజ ఏంటంటే మామూలుగా వరలక్ష్మి వ్రతం అనేది ఆడవాళ్లే చేస్తాం కదా, ఈ పూజ ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది కూర్చుని చేసుకోవాలి. మా వారైతే ముందుగా దీపాలు వెలిగించారు. తర్వాత పిల్లలు నేను అందరం కూడా ఒక్కొక్క దీపం ఒత్తు అయితే వెలిగించామండి. ఇంక ముందుగా ఏ పూజకైనా మనం వినాయకుడి పూజ స్టార్ట్ చేస్తాం కదా, అలా విఘ్నేశ్వరుడి పూజ పూర్తయిన తర్వాత అప్పుడు స్వామివారి పూజ అయితే మొదలు పెట్టాము. ఇక్కడ అష్టోత్తరం అయితే చదువుతున్నానండి. ముందుగా స్వామివారికి ఇష్టమైన తులసి పత్రితో అష్టోత్తరం పూజని స్టార్ట్ చేసాము. తర్వాత ఇంకా వెండి పుష్పాలు ఉంటే వాటితో కూడా ఈ అష్టోత్తరం పూజ అయితే చేసుకుంటున్నామండి. ఈరోజు లక్కీకి ఏంటంటే మా పిల్లలకి కూడా సెలవు వచ్చిందనమాట, కృష్ణాష్టమి కాబట్టి. ఇంకా అందుకే ఈ పూజ చేసుకోవడానికి పెద్ద గాబరాగా ఏమీ పడలేదు. లేదంటే వాళ్ళు కాలేజీకి వెళ్ళాలి అనే టైంకి హడావిడిగా చేయాల్సి వచ్చేది. చక్కగా ఆ పూజ అంతా కూడా చాలా అందంగా చేసుకున్నామండి. ఇంక అష్టోత్తరం పూజ పూర్తయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి స్వామివారికి ధూపం అయితే చూపించి నైవేద్యాన్ని చూపిస్తున్నామండి. చెప్పాను కదా చాలామంది ఆ రైస్ అయితే పెట్టరు, కానీ మేము అన్నం అంటే అచ్చసర అన్నం, పచ్చి పులుసు, పెరుగు, బెల్లం ఇవన్నీ కూడా ఆ రైస్ మీద పెట్టి స్వామివారికి నైవేద్యం అయితే చూపిస్తాము. తర్వాత స్వామివారికి హారతి అయితే ఇచ్చేసి నేనైతే ఇంకా థంబ్‌నెయిల్ కోసం కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటున్నానండి. ఈ విధంగా స్వామివారి పూజ అయితే పూర్తయింది. చూడండి, ఈ దీపాల కాంతులతో స్వామివారు ఎంత అందంగా కనిపిస్తున్నారో, దీపాలు కూడా ఎంత బాగా వెలుగుతున్నాయో చూడండి. అసలు మీకు చూపించాను కదా వాటర్లో ఆయిల్ వేసి వెలిగించాము అని, అయినా సరే ఎక్కడ దీపం అయితే తడపడదు, చిటపటలాడదు, చక్కగా వెలుగుతుందండి. ఇంకా స్వామివారికి చూపించిన నైవేద్యాలు ఇవే అనమాట. అలాగే ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ కూడా స్వామివారికి పెట్టాలండి. ఈ విధంగా పూజ అంతా పూర్తయిన తర్వాత సాంబ్రాణి ధూపం అయితే వేస్తాము.
ఇదే పూజ మేము శ్రావణ మాసంలో చేస్తాము, మాఘమాసంలో చేస్తాము. కొంచెం మంది ఏంటంటే కార్తీక మాసంలో కూడా చేస్తారండి. మా సైడ్ మాత్రమే ఈ పూజ అయితే చేసుకుంటూ ఉంటారు. నేను ఇంకా వైజాగ్‌లో అయితే ఎవరు చేయడం చూడలేదు. వాళ్ళకి అసలు ఈ పూజ గురించి కూడా తెలియదనమాట. అందుకే మా సైడ్ మాత్రమే చేస్తారని చెప్తున్నాను. ఇంకా పూజ అంతా పూర్తయిన తర్వాత నెమలి పించంతో స్వామివారికి విసురుతున్నాను. ఇంకా ఇక్కడ పూజ అంతా పూర్తయిన తర్వాత మనం ఏంటంటే ఏమైనా మంత్రాలు తప్పుగా చెప్పినా, పూజలో ఏమైనా తప్పులున్నా స్వామివారికి క్షమించమని, అలాగే పూజా ఫలితాన్ని స్వామివారి దగ్గర దారపోయాలన్నమాట. అక్షింతలు, వాటర్ కూడా ఒక పళ్ళెంలో విడిచిపెట్టాలి. ఇంకా పూజ పూర్తయిపోయింది కాబట్టి ఇంకా నేను మా వారు ఏంటంటే దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. నేను చేసిన ఈ శనివారం పూజన మా ఊరు సైడు పెద్ద శనివారం అనేసి అంటారనమాట. ఇంకా పెద్ద శనివారం పూజ పూర్తయ్యాక వెంకటేశ్వర స్వామికి గుడికి వెళ్ళాలి. అందుకే గుడికి అయితే వచ్చామండి. ఇంక ముందుగా గరుడాళ్వారి స్వామివారిని దర్శించుకుని తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని అష్టోత్తరం పూజ అయితే చేయించుకుంటున్నామండి. ఇంక పూజ ఒకవైపు జరుగుతూ ఉంది, ఇంకొక వైపు ఈరోజు కృష్ణాష్టమి కావడంలో ఈ బుల్లి కృష్ణుడు టెంపుల్కి అయితే వచ్చాడు. చాలా చక్కగా బాగా క్యూట్గా ఉన్నాడు అని చెప్పి వీడియో అయితే తీస్తున్నానండి. చక్కగా ఈరోజు కృష్ణాష్టమి అలాగే మీ పెద్ద శనివారం పూజ మాకు రెండు కూడా కలిసి వచ్చాయి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో కృష్ణుడు. దగ్గరికి రమ్మని పిలిచినా రాలేదు, అందుకే దూరం ఉండే అలా వీడియో అయితే తీసానండి. ఇంక స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ప్రసాదాలు ఇస్తే ప్రసాదం తీసుకుని ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోయాము. ఈ రోజు మధ్యాహ్నం లంచ్లో కూడా ఆ పచ్చి పులుసు అచ్చస్రానమే మేమైతే తినాలి. చూసారు కదా, మా ఊరు సైడ్ మాత్రమే చేసే పెద్ద శనివారం పూజ మీకు ఎలా అనిపించింది? మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. Bye bye.